మీరు సిగరెట్లు విస్కీలు తాగుతున్నారా?
ఏం తాగకూడదా?
మీకు ఈ అలవాటు లేదు కదా డాడీ.
అది ఆ కిడ్నాప్ మీద అలవాటు చేశారు తల్లి.
నో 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 నో, ఈ ఓపెనింగ్లు మిక్సింగ్లు చూస్తుంటే మినిమం పాతిక ముప్పై ఏళ్ళ ప్రాక్టీస్ ఉన్నట్టు అనిపిస్తుంది.
అబ్బాయి అది స్క్రూ లూజ్ అయిపోయింది కదా, ఎలా ఓపెన్ చేస్తున్నానో ఎలా మిక్సింగ్ చేస్తున్నానో నాకే తెలియట్లేదు.
డాడీ
ఏంటమ్మా డబ్బులు ఏమైనా కావాలా?
వద్దు డాడీ.
ఏం మొహమాట పడకమ్మా, నీకేం కావాలన్నా నీ తండ్రి అనుకుని అడిగేసాయి.
తండ్రి అనుకున్నా.
అదే అదే తాగుబోతు అనుకోకుండా తండ్రి అనుకోమంటున్నాను అంతే. ఎంత కావాలి?
షాపింగ్ చేయాలి, ఒక రెండు వందలు ఇస్తే.
షాపింగ్ చేయడానికి రెండు వందలు ఏం సరిపోతాయమ్మా? ఇరవై వేలు ఉంచుకో.
ఇరవై వేల?
ఏం సరిపోవా? అయితే ఈ యాభై వేలు ఉంచుకో.
పంపదీసి వీడు కూడా లెక్కల్లో వీక్ అయిపోయాడంటావా?
సెక్రటరీ, మన బ్యాంకులో డబ్బు ఎంత ఉంది?
సార్ ఏ బ్యాంక్లో సార్?
అదే ఇండియన్ బ్యాంక్.
ఇండియన్ బ్యాంక్లో మనకి అకౌంట్ ఎక్కడుంది సార్? మనది ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కదా.
అదే, అందులో ఎంత ఉంది?
మూడున్నర కోట్లు
Very good. ఇంకా మన దగ్గర డైమండ్స్ గోల్డ్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
లాకర్లో ఉన్నాయి కదా సార్.
అలా ఎక్కడుంది?
తెలియనట్టు అలా అడుగుతున్నారేంటి సార్?
నీకు గుర్తుందో లేదని టెస్ట్ చేశానంతే.
స్టేట్ బ్యాంక్లో ఉంది.
అయితే నువ్వు వెళ్ళి ఆ మూడున్నర కోట్లు లాకర్లో ఉన్న డైమండ్స్ గోల్డ్ తీసుకొచ్చాయి.
మొత్తమా సార్?
ఆ మొత్తం తీసుకొచ్చేసాయి.
ఇప్పుడు మనకు అంత అవసరం ఉంది సార్.
అబ్బే అది ఈటీవీ లాగా ఎఫ్ టీవీ పెడదాం అనుకుంటున్నాను, నువ్వు తీసుకొచ్చేసాయి.
మీరు సంతకాలు చేయాలిగా.
అవును చేయాలి కదా, నువ్వు అన్నీ రాసి తీసుకురా, నేను ఆడితో సంతకాలు చేయించుకొచ్చేస్తా.
చేయించుకొస్తారా? ఎవరితో?
నేను సంతకం చేస్తాను అనబోయి వాడితో సంతకం చేయించుకొస్తాను అన్నాను. నువ్వు వెళ్ళి తీసుకురా.
సార్, ఆ సెక్రటరీ మిమ్మల్ని మోసం చేస్తుంది.
ఎలా?
బ్యాంకులో గ్యారంటీగా డెబ్బై ఎనభై లక్షలు ఉంటాయి, కానీ మూడున్నర కోట్లు అని చెబుతాను.
మిగతాదంతా దొక్కేద్దాం చూస్తాం సార్.
అరే మీ అబ్బా, లక్షల కంటే కోట్ల ఎక్కువరా.
అలాగా?
సారీ, లెక్కల్లో కొంచెం వీక్.
వాడు సిగరెట్లు కాల్చడం, మందు తాగడం, రెండు వందలు అడిగితే యాభై వేలు ఇవ్వడం, ఇదంతా చూస్తుంటే ఆ శాల్తీ ఏదో కల్తీ సరుకులా ఉంది. అతను ఖచ్చితంగా మీ డాడీ అయి ఉన్నాడు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
సంతకాలు చేయించుకొస్తాను స్లిప్ అయ్యాడంటున్నావు కదా, వాడిని ఫాలో అయ్యి ఊపి లాగుదాం.
ఆల్ రౌడీస్, నేను మా బ్రదర్తో పర్సనల్ విషయాలు మాట్లాడుకోవాలి, అందరూ సైడ్ అయిపోండి. ఏం బ్రదర్, నాలుగు రోజులు డెన్ అరెస్ట్ లో ఉంచితేనే ఎంత డల్ అయిపోయావు. పద్నాలుగు సంవత్సరాలు సెంట్రల్ జైల్లో ఉండొచ్చాను, నేనెంత ఫీల్ అయి ఉంటానో ఆలోచించు మ్యాన్. భయపడకు, నిన్ను రిలీజ్ చేస్తా. నమ్మలేకపోతున్నావా? మన మదర్ ప్రామిస్ గా నిన్ను వదిలేస్తా. కాకపోతే ఒక కండిషన్. ఏమిటి? నీ కూతురు పేరు మీద ఉన్న టోటల్ ప్రాపర్టీ నా పేరు రాయాలి. ఏంటి పెడతావా? నేను పెట్టను. పెట్టకపోతే అన్నమని కూడా చూడకుండా ఆ పావుతో కనిపించేస్తాను. అయితే పెడతాను. అది అలా దానికి. ఇవిగో డాక్యుమెంట్. డాడీ,
మనం అనుమానించినట్టే వాళ్ళది డ్యూయల్ రోల్.
అయితే ఏం చేద్దాం?
ఆ నకిలీ మామను రెండు పీకి మన ఒరిజినల్ మామని లాక్కెడదాం.
డ్రైవరు, అల్లుడు, ఆ వెధవను కొట్టి తప్పించేసుకున్నాను. ఇక్కడుంటే ప్రమాదం, పారిపోదాం పదండి.
వాడెవడు?
ఎవరాడు?
జై సచిన్ టెండూల్కర్.
మమ్మీ,
జై అజరుద్దీన్.
మళ్ళీ మమ్మీ.
మమ్మల్ని చిట్ చేస్తావురా? మేమేం వెర్రి పుత్రం కాదు నువ్వు ఒరిజినల్ మావ అంటే నమ్మేయడానికి. సార్ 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 sir లేవండి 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 లేవండి, మీరేం కంగారు పడకండి, వాడిని కొట్టి పడేసాం.
మన ఇంటికి వెళ్తాం పదండి.
పదండి పదండి. ఇదేంట్రా హరి, నువ్వు ఇక్కడికి వచ్చావు?
మనల్ని విడిపించడానికి వచ్చాడేమో.
కాదు, మిమ్మల్ని బంధించడానికి వచ్చాను.
అదేంట్రా ట్రెండ్ మార్చావా?
బ్రాండేంటి, నా బ్రాండే ఇది.
నీ క్యారెక్టర్ ఏంటో పూర్తిగా చెప్పరా.
నీ ప్రాపర్టీ కొట్టేయాలని నీ పెళ్లి ఫోటోలు మార్చింది, నిన్ను ఇంట్లోంచి పారిపోయేలా చేసింది, నిన్ను మర్డర్ చేయమని ఒంగోలు గారిని పురమాయించింది, నీ మామగారి ప్లేసులో డమ్మీ మామగారిని పంపింది నేనే.
అది రబ్బొసు మన కజిన్ బ్రదర్ బ్యాక్గ్రౌండ్. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే మెయిన్ విలను వీడని, సైడ్ విలను వాడని.
మ్యాన్, సైడ్ విలన్ ఉంది, ఆ సైడ్ కాదు ఈ సైడ్. నేను
సార్ మీరు ప్లేట్ మార్చేశారా?
ప్లేటు మార్చలేదు, గ్లాసు మార్చలేదు మ్యాన్. నేనే ఒరిజినల్ కాశీనాథ్ని ఫ్రమ్ సెంట్రల్ జైల్. అబద్ధం, కాశీనాథ్ నేను, విశ్వనాథ్ ఆడు. అబద్ధం చెప్పాడు పళ్ళు రాలిపోతాయి. అరే నేనే కాశీనాథ్, వాడు విశ్వనాథ్ కాదు. నేను కాశీనాథ్ కాదు, నేనే కాశీనాథ్ కాదు, నేను కాదు, నేను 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 నేను.
శిల్ప, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు?
చావైనా బ్రతికైనా నీతోనే.
అయితే వచ్చి చావు.
డాడీ
నేను మీ నాన్నను కాదు, మీ చిన్నాన్ని. మీ డాడీ ఆడు.
డాడీ.
నేను కేడిని, నీ డాడీ ఆడు కాదు, మీ డాడీ వాడు. వాడే, నేను కాదు, వాడు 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 వాడే.
ఈ కన్ఫ్యూజన్ ఏంటండి బాబు? ఏమయ్యా కాశీనారాయణ విశ్వనాథ్, మీ అమ్మని కడుపా ప్రింటింగ్ ప్రెస్ కాపీలో తేడా లేకుండా కనేసింది. చీ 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 చీ.
మర్యాదగా నిజం చెబుతారా, లేకపోతే ఒకరిని కాల్చేసి రెండు పడుతూ అడ్డేసే పనా?
సార్ నేను కనిపెడతా.
ఏంట్రా నువ్వు కనిపెట్టేది? పిల్లల్ని కన్న కూతురే కనిపెట్టలేకపోయింది, నువ్వేం కనిపెడతావురా గొట్టంగా?
నేను లెక్కల్లో కొంచెం వీక్ కానీ కనిపెట్టడంలో మాత్రం మా స్ట్రాంగ్. చూడు ఎలా కనిపెడతాను.
పెట్టు పెట్టు.
నవ్వేశాడు. ఈయనే మా బాసు, ఈయనే మా బాసు, ఈయనే మా బాసు.
ఏ ఫోన్ వాడిని ఒక్కని తాకు కన్ఫర్మ్ చేసుకోవడమేనా? నన్ను కూడా తాకు మ్యాన్.
ఈయన బాసే, ఈయన మా బాసే, ఈయన మా బాసే, ఈయన మా బాసే.
ఈయన నవ్వాడు, ఈయన మీ బాసు, ఈయన మీ బాసు.
వీడు నవ్వాడు. ఈ బోసే మీ బాసు, ఈ బోసే మీ బాసు.
ఏయ్, మర్యాదగా నిజం చెప్తారా లేకపోతే మీ కూతురు రేపు చేసేయమంటారా?
చేసే చేసే చేసి గదిలోకి తీసుకెళ్ళి చేసేసి.
కన్న కూతుర్నే రేపు చేయమన్నాడంటే ఈడు కన్న తండ్రి కాడు, ఈడే మన కాశీనాథ్.
దాన్ని గదిలో రేపు చేసావంటే నిన్ను చంపేస్తా. నువ్వు నిజంగా మగాడివైతే, దమ్ముంటే దాన్ని పబ్లిక్ గా ఇక్కడే రేపు చేయి.
అయ్య బాబు, ఇదేంటి డబల్ ఫోర్ సినిమా చూసి టైటిల్స్ లోనే హీరో ఎవడో కనిపెట్టేసేవాడిని, ఇక్కడ క్లైమాక్స్ వచ్చినా కనిపెట్టలేకపోతున్నానేటి?
ఏం నష్టం లేదు, మీరంతా ఒకే ఫ్యామిలీ కాబట్టి మొత్తం అందరినీ లేపేసి ఇద్దరాస్తి నేనే కొట్టేస్తా.
బ్రహ్మాండమైన ఐడియా సార్, సూపర్. కాకపోతే చిన్న కరెక్షన్ సార్. సార్, ఈ కుటుంబంతో నాకు ఏ సంబంధము లేదు సార్. నేను బయట సార్, చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని బతికేవాడు సార్. దయచేసి నన్ను ఒక్కడిని వదిలేయండి సార్.
ఎరా మిత్ర ద్రోహి, నాకు అన్యాయం చేసిపోతావా నిన్ను? అత్యంత టెన్షన్తో ఉంటే ఇప్పుడు సరసరాడతావేంటి? ఇది డెన్ను బృందావన్ గార్డెన్ కాదు. ప్యాంటీ ఏమైనా చిరిగిందా?
ఏయ్, ఏంటా గుసగుసలో?
If you don't mind one minute sir. ఆవిడ కాస్త దురదగా ఉందట, గోకమంటారా?
ఓకే, గోకో గోకో.
అరే దొంగ నా కజను, నా దగ్గర నీ జిత్తులు విత్తులు బిత్తులు గిత్తులు గిత్తులు చేసిన కో రివాల్వర్ కింద పడాయి, లేకపోతే కలిసి పడేస్తా. నమ్మక ద్రోహి, మమ్మల్ని మోసం చేస్తావరా నిన్ను.
నువ్వు ఆగు బ్రదర్. కాల్చే ముందు మన కజిన్ బ్రదర్ రెండు కాజాలు ఇచ్చొస్తాను. ఏరా, మమ్మల్ని కాల్చాలనుకున్నావా? అదంత ఈజీ అనుకున్నావా? పది మంది ఊర్ర రౌడీలు వేసుకుని చెదపట్టిన దండేసుకుని వీళ్ళందరినీ చంపేయాలని చూస్తావరా?
ఇందులో గుళ్ళు లేవు.
అయ్యో, హడావుడిలో గుళ్ళు పెట్టడం మర్చిపోయాను. డాడీ రూమ్ లో ఉన్నాయి, వెళ్ళి తీసుకురానా?
నడిచి వెళ్ళి తీసుకొస్తావా?
ఎందుకు, దూరం కదా, ఆటోలో వెళ్ళిచ్చేస్తాను.
అయ్యో, ఇక్కడ ఆటోలు దొరకవే. ఒరే ఒంగోలు, మన డెన్కి వెహికల్ ఏదైనా ఉందా?
హాయ్.
ఉందండి, కానీ పెట్రోల్ లేదు.
పోసు
ఆగు బ్రదర్, పగకి పగ, ప్రతీకారానికి ప్రతీకారం.
పోసు, ఈ తుపాకీలో గుళ్ళు.
ఆ తుపాకీతోనే కాలొద్దు గాని నేను చెప్తాగా ఎక్కడ కాల్చమంటావురా? చెప్పరా?
ఒరే పోసు, ఈ తుపాకీలో గుళ్ళు లేవురా.
గుళ్ళు లేవా? వామ్మో!
సార్ చెయ్యండి సార్, అలా ఉడుకుతుంది. ఆపండి సార్, ఆపండి సార్. సార్ మీకు దండం పెడతాను. అయ్యో నాకేం తెలియదు బాబోయ్, కుళ్ళు మేరుకొని వాగండి సార్, మీకు దండం పెడతాను, వస్తాను సార్.
ఎక్కడికి వెళ్తావురా?
ఓ హాయ్ మిలిటరీ అంకుల్, మీరు ఎప్పుడు వచ్చారు?
హాయ్. వచ్చి వారం రోజులైంది.
అంతా బాగున్నారా?
ఓ బ్రహ్మాండంగా ఉన్నారు.
అవును, మీరు ఊరు వెళ్ళలేదా?
లేదు, లాక్కొచ్చి సరాసరి ఎక్కడ పడేశారు.
డ్రైవర్తో ఉన్నారండి.
అది కూడా లేకపోతే బాగుండదని.
ఏయ్, బంధువుల ఇంట్లో మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటున్నారేంటి? వీళ్ళందరినీ కట్టిపారండి, వీడిని ముందు కట్టిపడేయండి.
నన్ను కూడా
ఇదిగో మిలిటరీ అంకుల్, నీ కాళ్ళ దగ్గర తుపాకి ఉంది, అది తీసుకుని కాల్చేయి. నసుగుతావంటే తీసుకుని కాల్చేయి.
నాకు కాల్చడం రాదు.
కాల్చడం రాదా? ఇన్నాళ్ళు ఫైరింగ్ అయిపోతే కాల్చేస్తాను భయపెట్టేవాడివి.
అవును, ఇప్పటికీ బాగా కాలుస్తాను. చపాతీలు,
చపాతీలా? మిలిటరీలో ఏం చేసేవాడివి?
వంటలు.
వారిని గుండె మీద నా హ్యాటు. ఇన్నాళ్ళు నువ్వేదో పెద్ద హిట్లర్ అని భయపడి చచ్చేవాళ్ళం కదరా. నీకు కాల్చడం రాకపోతే వాడు కాలుస్తాడు. వెళ్ళి చావు. సారీ.
ఏ డ్రైవర్, నేనయ్యా నీ బాస్ విశ్వనాథ్ని.
మరి నాకు కాల్చేదన్నావు?
అలా అనకపోతే చంపేస్తానని భయం వేసి.
బాబు
వీళ్ళు లెక్కల్లోనే అనుకున్నా, అన్నింట్లోనూ వీకే. అబ్బా, నువ్వు బ్లడీ ఫుల్. నేను నీ బాస్ కాశీనాథ్ మ్యాన్.
సారీ సార్, మీరు హీరోని ఫాదర్ అనుకున్నాను.
అమ్మో, అయ్యో.
బ్రదరు, వీళ్ళిద్దరిలో ఎవరు మన బాసు?
ఇద్దరిని కొట్టుకు చావని, ఎవడు మిగిలితే ఆడే మన బాస్.
తన్నులు తినలేక చస్తున్నావురా.
క్లైమాక్స్ చివరి దాకా వచ్చింది, ఇంకా పోలీసులు రాలేదేంట్రా?
అబ్బా
అరుగో పోలీసులు వచ్చారు.
ఇదిగో ఎస్ఐ, అక్కడ జనం అలా లేచి వెళ్ళిపోతుంటే చూస్తూ నిలబడతావే, అరెస్ట్ చేయి.
ఇంకా నువ్వు పర్మనెంట్ గా జైల్లో ఉండిపోరా తమ్ముడు.
శాబాష్ my dear son.
Very good అల్లుడు.
ఒరే చవట, వాడిని పట్టుకుని అల్లుడు అంటావేంటి?
ఇతనే కానీ కొడుకు.
మాట బూరుతో కొడతా, నా కొడుకు వీడు.
మరి కరోనా బుడ్ కాడు ఎవడు?
శుభం షాట్లో ఫ్లాష్ బ్యాక్ అడుగుద్దు మామా. మీ పిఏకి వాడు మొగుడు, మీ అమ్మాయికి నేను మొగుడిని.
నా కళ్ళ ముందే పెళ్లి కాకుండా కోడల్ని వాటేసుకుంటావా నిన్ను?
కలుస్తావా? కలుస్తావా? కలుస్తావు కలుస్తావు కలుస్తావా?
ఉర్రే, తమాషా కదరా, నిజంగానే కాల్చేస్తాడు.
కలుస్తావు. ఏంటి కాల్చేది? చపాతీ స్కామ్ బయట పెడతా.
టెలిఫోన్ స్కామ్ లాగా ఈ చపాతీ స్కామ్ ఏమిటి?
ఏమీ లేదు, మీరు వాటేసుకోండి.
Thank you.
మీరు ఇంకా చూస్తున్నారేంటండి? పైకి రావండి.